వచ్చేసి నిన్న ఫంక్షన్కి పోయినాం. ఆ ఫంక్షన్లో నా బండిలో పైసలు ఉండే, ఆ పోరాలు ఉన్నారు నా ఎమ్మడి. ఎవరు తీసుకున్నాడు అనేది ఇప్పుడు వాళ్ళు వస్తారు, చూద్దాం. ఇప్పుడు వాళ్ళని పిలిపిస్తా. హర్ష వాళ్ళందరూ కొన్నారు పోరా పోయి. ఫ్రెండ్స్, వాళ్ళ మీద ప్రాంక్ చేయబోతున్నా. ఇప్పుడు మా ఆమెకి తెలియదు, వాళ్ళకి తెలియదు. మా ఆమె అయినాక ఇంట్లో బకరా చేస్తా చూడండి లాస్ట్ వరకు. బకరా అయితే మా ఆమె అవుతుంది. స్టూల్ తెచ్చుకోపో. ఇంకో స్టూల్ ఉండేగా, రెండు స్టూలు తీసుకురా. ఇట్లా దులుపుకో, దులుపుకొని ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో. చెప్పు, ఎవరు తీసుకున్నాడు? పదివేలు ఉన్నాయి బండ్లే, ఎవరు తీసుకున్నారు?
నాకు తెలియదు,
నాకు తెలియదు రా.
నాకు తెలియదు తాత,
మరి ఎవరు తీసుకుంటారు బాబాయ్?
నాకు తెలియదు తాత.
మరి ఎవరు తీసుకుంటారు బాబాయ్?
ఏవో నాకేం తెలుసు, ఎవరు తీసుకోరు పైసలు.
నందు
ఎవరు తీసుకున్నారు?
ఎవరు శివ?
నేను తీసుకోవాలి, ఎవరు తీసుకో
నేను తీసుకోలే.
నేను తీసుకోవాలి, తీసుకోవాలి ఒక రూపాయి.
అరే నిజం చెప్పుర్రే భయ్, ఊరికే సతాయించకుర్రి, ఊరికే ఇప్పుడు నిజం చెప్పుర్రి,
నేను తీసుకోవాలి, తీసుకోవాలి,
వాడు తీసుకున్నాడు, వాడు తీసుకున్నాడు.
ఇప్పుడు నిజం చెప్పుర్రి.
ఎవడు తీసుకో తీసుకోవాలి, ఎవడు తీసుకో
పైసలు తీసుకో తాత, పైసలు ఎవరు
ఏంది
ఎవడు తీసుకోడు.
డాడీ నవ్వుతుండు.
తీసుకున్నారు?
అంటే మీరే తీసుకున్నారు నవ్వుతురండి.
నేను తీసుకోవాలి అదా, మేము తీసుకోవాలి, ప్రామిస్ చెప్తున్నాం మేము.
ఆ, మీరే ఇస్తున్నారు.
మేము తీసుకోవాలి, ప్రామిస్ చెప్తున్నాం, తీసుకోవాలి మేము.
మేము తీసుకోలే.
మరి ఎవరు తీసుకున్నారా?
ఏమో ఎవడు తీసుకున్నాం మరి, మాకేంది, మేము వచ్చి మేము బండి కాడ ఉన్నాం, మేము బండి కాడ పోయాం.
ఎవరు తీసుకున్నారు మాకే తెలుసు.
బయట కానీ ఉన్నారు కదా, మీరే ఉన్నారు కదా, ఎవడు ఉన్నాడు?
ఎవడు తీసుకున్నాం మరి?
బండి కాడ మేము ఉంటే మేము తీసినాం.
మేము తీసాం మరి. మేము
అరే నిజం చెప్తారా లేకపోతే బుద్ధ వాళ్ళు ఏం కావాలా అయిపోతుంది.
మేము తీయే తాత, ఎవడు తీసుకున్నాం మరి?
బుద్ధ వాళ్ళేం కానీ మేమేం తీసుకోలే.
ఎవడు తీసుకున్నా అన్నట్టు ఎవరు తీసుకున్నాడు అడుగు. నేను తీయలే,
నిజం చెప్పుర్రా.
నిజంగా ప్రామిస్ చెప్తున్నాం, నిజంగా తీయలే ఒక రూపాయలు వాళ్ళ
నిజంగా మేము తీయలేదండి. నాని గారు ఉన్నాడు,
అని అన్నాడు.
నాని గారు ఉన్నాడు, మీరు నలుగురే ఉన్నారు.
నేను నలుగురు ఉన్నాం, చిందే ఉన్నాడు.
చంద్రగారు ఉన్నాడు.
మరి ఎట్లా రా, నాకు అర్థం కాదు. పదివేలు ఎవరు తీసుకున్నట్టు పోయినా
ఎవరు తీసుకోలే తాత.
ఎవరు తీసుకున్నాడు? నేను తీసుకుంటా, ఎవరు తీసుకోడు?
మీరున్న నమ్మకంతోనే కదా అట్లా ఉంటాయి పైసలు పెట్టా.
నేను మేము తీసుకో మరి.
అంటే మేము తీసుకున్నాం.
ఏం మరి మరి పోయినా అంటే ఎట్లా పోతారా?
ఏమో మరి ఎవడు తీసుకోవడం మరి, పిల్లలు వచ్చేవాడు అందరూ.
ఎవరు ఎవరు తీసుకోలేదు.
అటుకెళ్ళి
నవ్వుతావేరా అంటే నువ్వు చూసినావు, నవ్వుతున్నావు అంటే
నేను చేస్తే తాత, నేను నేను చేయలే.
డాడీ డాడీ అటుకెళ్ళి పిల్ల పిల్ల అది ఎవరైనా ఉండరా చిన్న పిల్లలు?
పంచనాలు అన్నప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉంటారు.
ఏడా వీళ్ళే ఉన్నారు పిల్లలు మొత్తం.
ఆడ ఎవ్వరు లేరు.
పంచనాలు ఎవరు లేకున్నారా? పంచనాలు మేము
పిల్లలు ఎవరు లేకున్నారా?
గిద్ద గిద్ద
ఎవరు లేకున్నారా? పంచనాలు మేము
పిల్లలు ఎవరు లేకున్నారా?
గిద్ద గిద్ద పిల్లలు ఉన్నారు వాళ్ళకి తెలుసా?
నలుగురమే ఉన్నామా?
అరే మీరు మీరే ఉన్నారు కదా, నేనైతే వడి కాడ మన అంతా అట్లగానే ఉన్నాము, అందరు ఉన్నారు.
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు తాత, అందరు ఉన్నారు. మస్తు మంది ఉన్నారు పంచనాల.
అందరు పిల్లలు అందరూ ఉన్నారు, మేము అందరేం కాదు.
ఇంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి అర్థం.
మంచిగా ఉన్నారా మీరు నిజంగా? ఎవరన్నా ఎవరిని అడగాలి ఇప్పుడు నేను? ఏడ దొరుకుతాయి ఎవరిస్తాడు
నాని అన్నాడు,
నన్నే అడుగు మా సందేశం.
చెప్తారా లేకపోతే పోలీసులకు ఫోన్ చేయాలి?
మేము తీసుకో తాత, ఒక రూపాయి
నేను తీసుకో కొరకాయలు.
సరేరా, మనిషికి రెండు రెండు వేలు ఇస్తాను చెప్పండి.
తీయలే.
అరే నమ్ము, మీరు నమ్మకమైన మనుషులని నేను మిమ్మల్ని నమ్ముతా, అవునా? నా నా పిల్లలని మీరే ఇట్లా చేస్తే నేను ఏం చేయాలా?
వాళ్ళని అట్లా గుసబెట్టి అడిగితే అంత మంచిగా చెప్తారా ఎవరన్నా?
ఇక ఏమందని వాళ్ళని కొడితే ఏమైనా వస్తాయా నాకు? ఇప్పుడు వాళ్ళు పోయినాయి కొడతాము,
అంత మంచిగా మంచిగా కుర్చీలు వేసి గుసబెట్టి ఉన్నాయా లేవా అని అంత మంచిగా అడుగుతున్నావు.
కొడుతున్నా వాళ్ళని కొట్టంతైనా లేదు కానీ వాళ్ళు
ఏ మనిషికి వెయ్యి వెయ్యి ఇస్తా చెప్పండి రా.
మేము తీసుకోలే.
నేను తీసుకో సంజయ్.
తీసుకోలే. నువ్వు లక్ష రూపాయలు మేము తీసుకోలేదు.
నా పదివేలు తీసుకున్నాక ఇంకా వెయ్యి వెయ్యి రూపాయలు ఏమి వస్తాయి?
మీ ఇద్దరు ఇట్లనే నాకు డౌట్ అనిపిస్తుంది. క్లారిటీ చేయి.
ఎవరు తీసుకోలేదా?
తీసుకున్నారు, క్లారిటీ చేయి. డ్రెస్ కొనిపిస్తా ఏరా, సంక్రాంతికి డ్రెస్ ఇప్పిస్తా.
మేమేం తీసుకోలేదు. మేమేం తీసుకోలేదు.
అవురా బట్టలు ఇప్పిస్తారా
అప్పుడే కథం పెట్టుకొని వచ్చిర్రు నూడిల్స్ షాప్కి పోయి.
చెప్పు.
మేము తీసుకోలేదా?
నేను నేను ఎక్కడెక్కడ పోయిర్రా? నేను ఎక్కడెక్కడ పోయి
గడ్డి లాగుతున్నాం.
అవురా నేను థమ్స్అప్లు తాగిరంట కదా
సంత ఒక్కగా
ఎవరు తాగిరు?
మీరు ఆడ
ఎవరు చెప్పారు?
సంత ఎవరు రాలే.
షాప్ కాడ.
మేము తాగలే.
సంత ఏం కావాలి?
మా పైసలు ఎక్కడి నుంచి వచ్చినా మీకు థమ్స్అప్?
ఆడ షాప్ తెరిచే లేకున్నది.
ఏది
షాప్ షాప్ మూసింది ఆడ.
ఆడ
ఏది కైరోన్ షాప్ తెరిచలేకు అది.
షాప్ మూసింది ఆడ. షాప్ మూసింది ఆడ.
మూసు ఆడ
ఏది కైరోన్ షాప్ తెరిచలేకు అది.
షాప్ మూసింది ఆడ.
మూసున్నది.
కైరోన్ షాప్ మూసిన అది మందు అయింది. ఎవరు థమ్స్అప్ సీన్ షాప్ తెరిచే ఉన్నది. ఆడ మీరు థమ్స్అప్ తాగిరంట, నూడిల్స్ తీసుకున్నారంట.
నువ్వు ఎవరు నువ్వు తినేది
మేమేం తీసుకోలే.
ఎవరెక్కువ తిన్నారా?
ఎవరు ఎవరు ఎక్కువ తిన్నారు చెప్పు?
ఏంది
ఎవరు ఎక్కువ తిన్నారు?
నూడిల్స్ ఎవరెక్కువ తిన్నారు?
ఈడ తిన్నారు.
మరి తిన్నాను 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 ఎట్లా చెప్తున్నావు?
నువ్వు తిన్నాను, నేను తిన్నాను. కానీ నువ్వు నువ్వే నువ్వు నాకు తింటే
అది బయట పడ్డది. ఇప్పుడు నూడిల్స్ తిన్నారు మీరు.
నానే ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నాడు సొంత ఇద్దరు ఇద్దరు తిని తాగిన బడ దిగ ఇద్దరు కూడా
నాన్నగారు ఉన్నాడు ఆడ. మరి నాన్నగారు
ఈడ తీసుకున్నాడు.
వాళ్ళ ఆయన నువ్వే తీసుకోవాలి తీసుకోవాలి అసలు
ఈడ తీసుకోమని
ఏంది నూడిల్స్?
పదివేలు ఈడ తీసుకోండి.
నేను తీసుకోవాలి.
వాడు ఏ నిజం చెప్పు.
కాదండి
పక్కన తీసుకోవాలి చెప్తున్నా. పదే నేను
కాదండి
ఇంకో వాడు తీసుకోలే అని వాడు అంటున్నాడు, తీసుకున్నాడు వీడు అంటున్నాడు.
తీసుకోవాలి, పదే నేను తీసుకోవాలని చెప్తున్నా.
ఏందిరా భయ్ మీది?
పదే నేను తీసుకోవాలి.
తీసుకున్నారు. కేక్, ఎగ్ రైస్ అన్నీ తిన్నారు.
అయ్యా కేక్ కేక్ నువ్వే
అంటే నువ్వు చూసినావా?
నేను చూసిన.
నేను తెలుసు
మరి నువ్వేం తినలే?
మరి ఇప్పుడు దాకా చూడలే అన్నావు కదరా.
మీ నా మీద చెప్తున్నారు మరి.
నీ మీద అంటలేను రా భయ్, అందరిని అంటున్నావు.
అందరూ ఆ చెప్తారా నా మరి ఇప్పుడు చెప్తున్నా నేను.
మీరు చెప్తలేదా? ఏడేది పిచ్చిలేసి అరలేకి కావాలా? నిజం చెప్పు.
అంటే ఇప్పుడు నీ నీ మీకు చెప్పినందుకు నువ్వు వాడి మీద నొక్కుతున్నావా?
నా నా నేను తీసుకోలే పదివేలు. నేను
మన బండి మీద వచ్చినావా?
కూర్చున్నా
అలా చేయబెట్టినావు.
కోసం ప్యాన్ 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 వేసామా నేను తీసానా?
మళ్ళీ చేయబెట్టి సెల్ తీసినావు కదరా.
నేను నా పక్కనే ఉన్నాను కదా మరి.
ఈడ కూడా సదా పుచ్చుకున్నాడు వీడు చూడు. పని మీద చేయి పెట్టి అది చేయి పెట్టామంట. నిజం చెప్పు భయ్, నువ్వు భయ్ సైలెంట్.
తీసుకోవాలి తాత,
మజాక్ మజాక్ అది సీరియస్ చెప్తున్నా. ఇంకా నాకు కోపం తెప్పేకూరి. నా కోపం ఎట్లుంటో మీకు తెలిసే. ఇంకా నాకు బీపీలు వేస్తే సరకాయిస్తా నేను. చెప్పు, సీరియస్ చెప్పు.
తీసుకోవాలి తాత,
నేను అందుకే చెప్తున్నా, పైసలు బండ్లో పెట్టకు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉన్నాను.
ఏ పిల్లలు ఉంటారు కదా నా ఎమ్మడి, వీళ్ళు ఎప్పుడు ఉంటారు ఎమ్మడి ఉంటారు కదా అన్నట్టు నేను పెట్టినా. ఏదైనా డైరెక్ట్ మొత్తుకురాపు మొత్తుకుంటుంది ఒకటే అది చెప్పు నా అంజి నందు
తీసుకోలేదు. మేమేం తీసుకోలేదు.
ఇంత మంచిగా చెప్తున్నా క్లారిటీగా తీసుకోలే తీసుకోలేదు.
కాదురా
మరి అదేంటికి నవ్వుతుడు?
రెండు వీక్స్ ఇప్పుడు మిమ్మల్ని.
ఒక ఒకటి చెప్తుంటా.
ఆ రేటికి నవ్వుతుంది మరి.
అవురా నువ్వు నవ్వుతున్నావు, నువ్వే పోయి వేసినావు శివ చెప్పు, నిజం చెప్పు.
ఆ నవ్వుతుడు, నవ్విండు ఇప్పుడు నవ్విండు.
నవ్వలే నవ్వలేదు.
నవ్వినా?
నవ్విండా.
అరే నవ్వుడు కాదురా, పైసలు ఎక్కడ పోయినాయి?
పైసలు ఆడేది
కేక్ వేసాం, కేక్ కోసాం, కేక్ కోసాం మీద పోయి అందరు కేక్ కోసి మీరు తిన్నాను. మళ్ళీ పోయి మళ్ళీ కేక్ ఇస్తున్నారు పైకి.
పంచ పంచనాలకు పోయి పందిరాగం ఎక్కి పైసలు తీసుకొని పోయి
ఎవరన్నా మేము ఫస్ట్ మేము ఎక్కి మేము ఎక్కలేదా? నేను
మరి నువ్వేంటి నవ్వుతున్నావు?
ఈడ షాప్ కాడికి పోయినా ఫస్ట్
చాకు
ఆడేంటి నవ్వుతున్నావు?
షాప్ కాడికి పోయింది మేము.
ఫస్ట్ ఫస్ట్ నువ్వు చూసావు అంటే నాకు అన్నీ చెప్పకు, నాకు చాలా మంది చాలా బాగుంది.
ఫస్ట్ ఇయర్ షాప్ పోయింది. నువ్వే రాయకోలు అమ్మ పంపిస్తే పైసలు తీసుకొని పోయినావు.
ఆ అమ్మాయి ఆ విషయం కాలేజ్ కానీ నువ్వు ఆ బిస్కెట్ అని చెప్పని ఏదైనా చెప్పు ఫస్ట్ అయితే నాన్న పైసలు పైన ఇస్తాను, పైన ఇస్తాను, దగ్గర పైన ఇస్తాను.
నువ్వు షాపాకి వెనకైనా మరి బిస్కెట్ దేనికి పోయినావు? ఎవరు తీసుకుని నువ్వే మరి నువ్వేంటి నవ్వుతున్నావు?
ఎవరు? నేను నవీనా
ఎవరు నవ్వుతూనే
నీ కళ్ళు కనబడతలేవు, నువ్వు నవ్వుతూనే ఉన్నావు.
నేను నవీనా నవీనా అంటున్నా. అది పాలు చేసింది అది నాన్న కేక్ వేసాం పోనీ, మన బీర్ తెచ్చాం పోనీ అన్నా అని చెప్తుంది
ఎవరండి
అరే మీరు బీర్లు
నిజంగా
అరే బీర్లు వీరు తాగుతారా మీరు?
తాగుతారా అబ్బాయి?
చెప్పురా, మీదే చెప్పురా. మీరు కామెంట్ నువ్వు పుట్టగానే
అరే బ్రో
ఏ కొట్టాక కానీ
అన్నీ కానీ
నిమిషం
నువ్వు బీర్లు తాగుతున్నావురా?
అన్నీ చెప్పకు, నువ్వు చెప్పక అన్నీ అయితే నేను అవుతానే కానీ
నువ్వేంటి నవ్వుతున్నావు? అది నవ్వుతున్నా నువ్వే.
నవ్వుతున్నావు నువ్వు. ముందు నాకు ఏదో క్లియర్ గా అందరు మాట్లాడు, వాడు వాడు తీసుకున్నాడు. మీరు మాట్లాడుకోలేరు, మీరు ముగ్గురు మీరు మాట్లాడుకోరు, చెప్పు నాకు.
అదే ఫస్ట్ నువ్వు పైన తీసిన బండి కన్నా ఇక్కడ చెప్ప.
ఏ పైసలు ఎవరు తీసిండ్రా?
ఫస్ట్ బండి కన్నా ఇక్కడ అయితే నాకు అదే అవన్నీ చెప్పకు.
ఎవరిదిరా నాన్న వాళ్ళ?
అది బండి కన్నా ఇక్కడ అయితే
నాని అన్నాడు రా, నాని నాని అడుగు.
ఆడేంది ఆడే కాడు. ఫస్ట్ నువ్వు బండి కావాలంటే నువ్వు బండికి వెళ్ళను,
ఎవడెక్కిండు? ఏయ్ మంచిగా మాట్లాడు.
బండికి జిప్పేసి జిప్పేసి కళ్ళతో తీసాను నేను.
నీకు నవ్వేంటికి వస్తుందిరా?
ఎవరు ఎవనా ఎవరు ఆయన అంటున్నా.
నువ్వు నవ్వుతలేవు. ఎవరు తీసుకుని పైసలు?
పైన నువ్వు పైన నువ్వు నాకు నువ్వు
మీ తమ్ముడు నవ్వుతుండు.
మీరే అసలు మొత్తం మీ అయితే మీరే మీరు నవ్వుతున్నారంట. ఎవరు క్లా
మీ ముగ్గురు నాతో మేము అన్న తమ్మిద నవ్వుతారు మరి నన్ను
ఎవరు తీసిండ్రా పైసలు?
ఫస్ట్ మీరు రిజిరు నేను మన చోన దెంగుదా, నేను చోన దెంగుదా.
చెవుల మీద దెంగుతా మళ్ళా. ఎవరు తీసిండ్రా?
ఏంది పైన పైన మీరు
ఏ
పైసలు ఎవరు తీసిండ్రు?
అన్నట్టు మీరు ఓనర్ పనికి మీరు పైన చూసి మీరు బిల్
షాప్ కాడికి ఎవరు పోయిండ్రా?
ఫస్ట్ ఎవరు పోయిండు?
తమ్మి నాకు అన్నీ పకోరి, నాకు అన్నీ పకోరి
షాప్ కాడికి
పంచనాలకు వచ్చిన మన ఫస్ట్ ఎవరు పోయిండు?
అరే నందు ఏమ్రా
పంచాల పకోరి. మీరు అయితే మీరు అందరు బిర్యానీ తిని పెట్రోల్ బిర్యానీ తిని తొందర
పంచులు తెగండు.
ఏయ్ షాప్ కాడికి ఎవరు పోయిండ్రా అంటున్నా.
రాయి నాకు నాకు అది చేప
ఎవరు
ఆ షాప్
మిగలదు.
పోయిండ్రా?
నువ్వు నాయన
ఆ షాప్ కాడ బిర్యానీ ఉందా?
ఏంది నాని చెవుల
బిర్యానీ.
ఏం నాని ఆడు మంచి నేనే చదవ దెంగుతా, నేను
మీద దెంగుతా. ఫస్ట్ ఎవరు పోయిండు?
కుర్చీ మడత దెంగితే మెడలు ఇరిగిపోతాయి.
దెంగుతా, నేనే కూర్చొని దెంగి నేను దెంగుతా.
కుర్చీ కడిపోయింది.
మరి ఎందుకు కొడుకు నువ్వే నా నువ్వే నా నాయ పనికే నువ్వు నాయ పనికే
ఒక ఎవరు తీసిండ్రా పైసలు? నువ్వేమని రా నాకు చెప్పింది? ఏ ఎవరిని రా
అరే
మళ్ళీ పని పైన ఇస్తాను,
పైసలు ఎవరు తీసిండు?
ఏ నువ్వు గేట్ కాడికి
పైన నువ్వు ఇస్తాను, పైన నువ్వు
ఎవరు తీసిండు?
షాప్ కాడికి ఎందుకు
ఇస్తాను.
షాపాకు పొద్దున పోయి బిస్కెట్లు తెచ్చుకొని తినలేదా?
ఓలే ఓలే చెప్పదు కదా, ఓలే ఓలే పసాలు కాలు బండి కాలు అయితే
పోలేదా?
బిస్కెట్లు తినుకుంటా కోళ్ళు అవి పడుతున్నారు.
చూసినోళ్ళు అంటే గుడ్డోళ్ళు వేసినారా? చూసినోళ్ళు
ఫోన్లు
నేను చూసిన ఆ పంచనాల కోళ్ళు లేవు, అవి పడుతుంది బిస్కెట్లు తినుకుంటా.
గుడ్డోళ్ళ?
మరి పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆయన అడుగు, నువ్వు బిస్కెట్లు ఆడే తిన్నాడు.
ఆయనే పైన తీసినాను, నేను దెబ్బెట్టున్నా.
హలో హలో అతను అంత ఎంక్వైరీ ఎంక్వైరీ వాళ్ళు సైలెన్స్ చూడు, నాకు ఏందో అర్థమైతే లేదు.
పైసలు నువ్వు పైసలు నువ్వు వేసినాను, నేను చూసిన కాదే పైసలు నువ్వు వేసినావు అని ఎవరు నన్ను అది చేద్దాం నాకు
మాట్లాడు ఇప్పుడు మాట్లాడు. ఏందో నువ్వు నవ్వుతున్నావు అంటే ఏదో కథ ఉంది.
డాడీ డాడీ చేయను డాడీ.
అవురా చైనే కదా నీకు పైసలే లేకున్నాయి,
చేని దొరికింది పచ్చనాల.
దొరుకుతా చైన్.
మళ్ళా
పైసలు పెడితే ఇస్తే ఇచ్చేది కష్టం కూడా దొరుకుతా నేను చైను.
దొరికింది.
ఎంతరా చైన్ అది?
నాకే తెలుసు దొరికింది.
ఉంటుంది, ఐదు వేలు అవుతుంది ఉంటుంది చైన్ అది.
ఏం చేయను, ఇది ఏం చేయను చూడు.
చెప్పేరా మరి ఓడిస్తున్నా అంటే
ఏ చైన్ అది? ఎవరిచ్చి చెప్పు. నీ ఎవరికి గిఫ్ట్ కొన్నావు అంటే ఎందుకు కొన్నావు? నీ ఎవరికి నువ్వు?
ఎవరు కొన్నారు? ఎవరు లేకుండా ఎవరు లేకుండా
డాడీ అద్దారనే డాడీ.
ఎవరా నీ అద్దాలు ఎప్పుడు కొన్నావురా?
నిన్న
పైసలు తీసుకొని అద్దాలు కొన్నాడు, వాడు చైన్ కొన్నాడు, లవర్కి ఏమో గిఫ్ట్ కొన్నారంట. ఏంది ఏం కదా?
నవ్వుతురేంట్రా బాయ్ సీరియస్ గా అడుగుతుంటే?
చెప్పలేనా మీరు? ఏ రకంగా మీరు అంత చెప్పరే.
సిగ్గు శరం లేదురా, దొంగతనం చేసి డబ్బులు తీసుకుని అవన్నీ చేసేది.
నిన్న మెడలో చైన్ వేసుకొని ఇంటికాడ పెట్టొచ్చు.
సేపు అడ్డం పెట్టుకున్నా.
నాకు అద్దెలో నా మీద చైన్ నా చైన్ ఉందా?
నిన్న వేసుకొని ఇంటికాడ పెట్టొచ్చింది.
నేను చైన్ వేసుకోలేదు.
అవునా, నీ కొత్త బట్టలు ఎక్కడిరా?
ఏంది మా మమ్మీ ఇప్పించింది, మా మమ్మీ ఇప్పించింది.
నీ కొత్త బట్టలు ఎక్కడ? మా అమ్మ ఇప్పించింది రా పైసలు ఎక్కడివి?
పైసలు ఎక్కడి?
పైన కడిగి నేను బండి తీసిన మరి బండి చేయండి
ఎవరు తెచ్చిండ్రు? బనానా తెచ్చి పట్టు పటాత్తమ్మ పట్టు మేము బట్టలు నేను ఇచ్చిన.
అరే నువ్వే పైన అనిపించింది. మా అమ్మాయి మా అమ్మ ఇచ్చింది, మా మా అమ్మ ప్రేమతో ఇప్పించింది.
ఓడించిండ్రా? మరి మా అమ్మ తెచ్చింది రా భయ్, మా అమ్మ తెచ్చింది, మా అమ్మ తెచ్చింది.
మా అమ్మ మన మా అమ్మ ఇచ్చింది మా అబ్బాయి.
మరి మా అమ్మ తెచ్చింది, ముద్దన చూసుకోనుకో. ఎవరు తీసిండ్రా పైసలు?
కానీ పైన ఒకటి అన్నాను ఉద్యోగం చూసాను చూసుకున్నాను నేను చూసుకున్నావు.
ఎవరు తీసుకోడు?
అది రోజు చూస్తాం మరి మరి ఏ పిల్ల వేసింది మరి ఏ పిల్ల వేసి అంటున్నా.
అరే ఇప్పుడు ముగ్గురు ఇప్పుడు పగులుతాయి రా, చక్కగా చెప్పండి. మీరు వేషాలు వేయకండి, కావాలని లొల్లి పెట్టుకుంటారు, సైలెంట్గా ఉంటారు, కానీ ఎవరో బయట పడతలేరు. ఇప్పుడు పగులుతాయి, ఇప్పుడు మీ ముగ్గురు పగులుతాయి. చక్కగా చెప్పండి, సప్పుడు కాకుండా.
ఏ నందు చెప్పురే, క్లియర్గా చెప్పురే, లేట్
చెప్పారు
నేనైతే తీసుకోలే పైసలు.
ఉంది.
లేకపోతే ఇప్పుడు ఒక వాళ్ళని పిలిపిస్తాం, పోలీసు వాళ్ళని పిలిపిస్తాం, వాళ్ళు మంచిగా మెత్తాలు తోముతారు, చక్కగా అవుతారు.
వాళ్ళు చెప్పేస్తారు ఇక.
చెప్తారా? పోలీసు వాళ్ళని పిలిపియాలి.
కానీ కానీ నందు
నేనైతే
ఫస్ట్ ముగ్గు ముగ్గురు ముగ్గురు ఫస్ట్ నేను తెలియదు చెప్తున్నా.
ఈడే తీసిండు ఫస్ట్.
కాదురా వాడు బట్టలు అంటున్నాడు, మేము ఆ కలద్దాలు, వాడేమో నాకు చైను, నూడిల్స్, బిస్కెట్లు, ఏం కథ?
డాడీ చేతుల చేతుల
అయ్యో నాకు
అని కడమెక్కడి
అవురా
కడ కాదు,
అని కడమెక్కడి?
ఏందే
కడ వాడి కడ వాడి గోటు
గాజులా
గాజులు గాజులు ఎవడికి కొన్నా ఫస్ట్ అడగరా.
గాజులు
అవునరా, ఎవరిగా గాజులు నువ్వు ఎవరికన్నా?
ఏంది గాజు నేర్చు నీకు నచ్చిన అభినేషన్ వేసిన వచ్చి గాజు
ఏ నీ జోబులో
ఇగో బాల్ ఈడ దాచిపెట్టిండు.
వేసినావు.
ఇగో ఈడ బాల్
అవురా ఇవన్నీ ఎన్ని
ఆ బాల
తీసుకున్నాడు.
వచ్చినాయి నాకు బాల్ దొరికినప్పుడు?
ఆ బాల వేస్తే ఆ బాల అయితే నాకు తెలియదు.
ఓ షాక్ తెచ్చుడు తింటానే ఉండు.
ఇవన్నీ ఎన్ని వచ్చినాయి?
చాలా తింగి చాలా తిన్నామే
ఇంకో రెండు బాలు తెచ్చుకుండు.
ఈ బాల్ ఎక్కడివి? చాక్లెట్లు తిన్నారు.
ఈ గోటిగా మారా.
ఎవరు తీసుకున్నాడు ఇప్పుడు పైసలు? ఇది నాకే ఇప్పించిండు. ఎవరు ఇప్పించిండు ఇవన్నీ?
పెడుతున్నా
ఆ నేర్పిస్తాడా నీకు
ఇగో ఈ ఇది కూడా ఆడే ఇప్పించిండు.
ఆడే.
చంపాయి దెంగ తెచ్చాను
ఏది ఇదా?
ఇది ఆడే.
అంటున్నాను.
ఏమిరా శివ ఇట్లా చేస్తారు ఏమిరా మీరు?
తాత చెప్పేది అదా కొడుకు చెప్పేది అదా
నాకు అర్థం కాదు.
నువ్వు ఒప్పుకో
నేను
నందు నందు అరే
తాతాడు పైసలు తీసుకున్నాడు.
ఇలా ఇలా two thousand daddy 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 two thousand five hundred తీసుకున్నాడు
అరే మెడల్ పట్టుకోకు, మెడల్ నొప్పున్నాయి.
జరుగుతాయి నడు పంపారు పోలీస్ స్టేషన్ పంపారు.
ఇలా. డాడీ ఇలా two three hundred five hundred తీసుకున్నాడు, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు.
police station
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నావు అంటారు నువ్వు. నువ్వు
తీసుకున్నామా తీసుకున్నా దగ్గర అంటున్నారు. అవదారు కొడుకులు
నువ్వే
ఎవరు చెప్తారు?
దూరం అన్నా చెప్తారు.
తీసుకున్నా, వాడే ఇప్పించిండు ఇవన్నీ.
ఇంకో ఫైవ్ థౌసండ్ తీసుకున్నాడు, ఫైవ్ థౌసండ్
అంతేనా?
తప్పు మన చెప్పండి కానీ అవదాన్ని
తీసుకున్నాడు.
ఈడే ఈడే ఇప్పించిండు.
ఇంకో
ఏ బెల్ట్ రేపోరా, బెల్ట్ రేపో, వీళ్ళు
ఆడు నా బంగారు
బెల్ట్ తీసుకురా, బెల్ట్ తీసుకురా అన్నీ చెప్తారు.
రేపితే జరగాని బెల్ట్ రేపు.
చందు ఆడ చందు కొడుకు అంతా పైలేసారు, అంతా పైలేసారు.
ఇప్పుడు ముగ్గురు కేట్లు పడుతున్నాయి, ఏట్లు ఆడతారా?
అరే నువ్వు నువ్వు మీ చెల్లెకి నేను ఏందో ఇప్పించలేదు, నువ్వే
ఓకే
ఇప్పించాడు ఇప్పించాడు, నేను చూస్తాను,
చెల్లెకి ఏదో ఇప్పించిండు చూడు.
మా చెల్లెకి మా చెల్లెకి చెప్తాను నేను
మర్చిపోయినా. మూడు ఇప్పించాడు ఆ పిల్లలకు.
ఇప్పించినావు. మీ చెల్లె మీ చెల్లెళ్ళు నూడిల్స్ కాడికి పోయిర్రు తెలుసా నీకు? నువ్వు ఇప్పించి వచ్చినావు అంట చెప్పిండు.
రైట్ చెప్పురా,
డాడీ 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 వీళ్ళిద్దరు
ఆడేంటి నవ్వుతాడు, ఆడేంటి నవ్వుతాడు.
ఏంటి అవుతుంది చెప్పు.
డాడీ వీళ్ళిద్దరు పోయి కొనుక్కొని వచ్చి
ఆ పైన ఆడే ఫస్ట్ చేసిండు.
ఆ.
నూడిల్స్ కొనుక్కొని వాళ్ళ చెల్లెలు తినిపించారు.
చూసినా ఇది ఏమో చూసినా ముగ్గురు
ఎవరు తెచ్చారు? వాడే
లే,
ఇద్దరు ఇద్దరు నాకు చెప్పక అన్నీ అయిపోయి
షాప్ పోయిండు, వాడే షాప్.
వీళ్ళు ముగ్గురు అయ్యారు.
మా ముగ్గురు అయినా మేము నేను అనుకున్నా కదా
అమ్మ నాన్నగారు ఎక్కడ?
అంటే మీరు ముగ్గురే చేసారు మొత్తం.
తాత నాన్నగారు ఎక్కడ?
మీరు ఇది ప్లానింగ్ ప్లానింగ్ తోనే చేస్తారు.
నాన్నగారు తీయలేదంట.
అరే ఏరియా
మేము ముగ్గురు చేయాలి
నాన్నగారు దిగలేదా?
ఆహా.
నాన్న ఇంకొక థమ్స్అప్ మాత్రం ఇప్పించినాడు.
ఆ.
నాయన సదా ఓడి
అరే అంజి, నిన్ను ఊరికే ఇట్లా నువ్వు నిన్ను పోలీసు వాళ్ళకి పట్టేస్తారు ఏంటో ఇది పట్టుకోలే ఫోన్. అంజి గారిని పంపిస్తా. ఓకే సరే ఫ్రెండ్స్, వీటిని పోలీసు వాళ్ళకి పట్టిస్తున్నా చూడు.
తీసుకో తాత.
అండ్
నాటకాలు తింటున్నా అబ్బే,
నువ్వు అక్కాలు ఇంకా నువ్వు అక్కాలు తింటావా?
తింటున్నా.
ఎందుకు
నువ్వు అక్కాలు
పైసలు ఎవరు
కొట్లాడుతుంది బే?
తింటావే?
తీసుకుర్రా?
నువ్వు పని నువ్వు పని నాటకాలు తింటావా? నువ్వు ఇట్లా
పైసలు
అరే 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 అరే
నాటకాలు తింటావా?
ఎవరు తీసుకున్నారు?
నువ్వు ఇట్లా ఏంది
ఏయ్,
ఏ
ఏంది అంటున్నా?
ఉరుకుస్తున్నా కాదా?
గలీసా
ఏంది నాటకాలు తింటావా నువ్వు?
నేను నేను పట్టుకుంటూ ఉరుకుస్తున్నా అట్లా మూసుకొని వస్తున్నావు,
పైన వస్తుంది అని వస్తున్నా
ఏ ఫస్ట్ వన్ పట్టుకోవా, వన్ పట్టుకోవా,
ఏ
పైసలు ఎవరు
వన్ పట్టుకోవా ఇచ్చిరాపో.
ముక్కుస్తున్నా రా.
తీసిర్రా?
ఏ నిజం చెప్పరు బే.
పైసలు ఎవరు తీసిర్రు?
పని నువ్వు చేసినావు మరి.
ఎవరు తీసిర్రా పైసలు?
ఏయ్
ఏ పని నువ్వు చేసినావు?
ఎవరు తీసిర్రు?
నేను పని ఏం చేసానా?
ఆగు బే,
ఎవరు తీసిర్రా?
పని ఏం చేసా అంటే ఏంది
అరే నీకు నవ్వెట్లా వస్తుంది?
ఆగు.
పైసలు పోయినా నవ్వెట్లా వస్తుంది నీకు? నాకు అర్థం కాక నీకు నవ్వెట్లా వస్తుంది?
కాదు, వీళ్ళు కొట్లాడేది నాకు పిల్లలు చూస్తే కొట్టు వాళ్ళ నవ్వురాకపోతే ఏమొస్తుంది, కొట్లాడుతున్నారు వాళ్ళు.
ఏ నవ్వద్దు, అలా జోక్ అనుకుంటారు. పదివేలు ఆడినా తమాషనా?
ఇది నిజంగానే జోకు.
నిజంగా జోకు.
మా పక్కన
ఈ ప్రాంక్ చేసి ఇలా మీద
అడగడు మామి, అడగడు.
కెమెరా ఏడ పెట్టిర్రు?
అగో అక్కడ పెట్టాం కెమెరా.
ఏ.
అప్పటి నుంచి మీరే చేసింది ప్రాంక్, మీరు వీళ్ళేం తీసుకోలేదు ఫ్రెండ్స్. నేనే కావాలని ప్రాంక్ చేసిన.
చెప్పిన
వీళ్ళ అట్లా కావాలని ప్రాంక్ చేసిన, ఎవరు ఏం తీసుకోలేదు, పైసలు ఏం పోలేదు, నేను బండ్లు ఏం పెట్టలేదు. కావాలని మన మన వాళ్ళ మీద ప్రాంక్ చేసిన అంతే. ఎట్లా అనిపించిందిరా మీకు?
పని కానీ అట్లా అనుకుంటా అట్లా
నిజంగానే తీసుకున్నారా? భయం ఎట్లా ఎట్లా అయింది? ఎట్లా అనిపించింది?
భయమైంది.
పోలీస్ పోలీసు వాళ్ళు అనుకోవడం అంటే ఉరుకొస్తున్నారు ఎవరు ఆలోచించండి. ఎట్లా అనిపించింది? భయపడవు కదా పోలీసు వాళ్ళు అనుకుంటారు. అంజీ చెప్పు, భయపడవా లేదా? భయపడవు నువ్వురా?
భయపడలే.
భయపడలే ఎందుకు?
అంటే ఆడే తీసుకున్నా.
అవునా?
ఎందుకు తల ఏం చేస్తున్నా?
భయవాలే అన్నావు కదా నువ్వే.
Okay, bye bye.